హాయ్ అండి, సంపూర్ణ వ్లాగ్స్కి స్వాగతం. అందరికీ శుభోదయం అండి, ధన్యవాదములు. ఈరోజు 7వ అధ్యాయము మాఘ పురాణము స్టార్ట్ చేస్తున్నానండి. మృగశృంగుడు యమును గూర్చి వ్రతమాచరించుట. అంటే యముని గురించి వ్రతం చేస్తున్నాడు మృగశృంగుడు. అంటే ఇంతకుముందు ఏనుగుకి 6వ అధ్యాయంలో ఏనుగుకి నీళ్లు చల్లగానే తన యొక్క నిజ స్వరూపం వచ్చేసింది కదా, ఆ తర్వాతదండి ఇది. ఆ విధంగా ఏనుగునకు శాప విమోచనమైన తర్వాత మరలా మృగశృంగుడు కావేరి నదిలో దిగి అకాల మృత్యువు వాతబడిన ఆ ముగ్గురు కన్యలను బ్రతికించు నిమిత్తం యమధర్మరాజును గురించి తపస్సు చేయని ఆరంభించాడు. అంటే ముగ్గురు కన్యలు నీళ్ళలో పడి చనిపోయారు కదా, వాళ్ళ కోసము వాళ్లను బ్రతికించాలి అని చెప్పానని మరలా యముడికి తపస్సు చేస్తున్నాడు. నిశ్చల మనసుతో తదేక దీక్షతో యముని గూర్చి ధ్యానించుచుండగా మృగశృంగుని కఠోర దీక్షకు యముడు సంతసించి ప్రత్యక్షమయ్యి, మృగశృంగ, నీ కఠోర దీక్షకు పరోపకారి పరాయణతకు నేనెంతయో సంతసించి తిని. నా గురించి ఇంత దీక్షతో ఎవరూ తపమాచరించలేదు. అంటే ఎవ్వరు కూడా నన్ను ఇంత ఘోరంగా తపస్సు చేసి పిలవలేదు. నువ్వు తపస్సు చేశావు, నీ తపస్సుకు మెచ్చాను అని చెప్పని యమధర్మరాజు చెప్పాడు. నీకేమి కావాలనో కోరుకొనుము, నీ అభీష్టం నెరవేర్చదను అని యముడు పలికాడు. నీకేం కావాలనో కోరుకోవయ్యా, నీ ఇష్టమేమిటో నేను నీకు అది నెరవేరుస్తాను అని చెప్పని యమధర్మరాజు చెప్పాడు. ఆ పలుకులు విని మృగశృంగుడు కన్నులు తెరచి చూడగా యముడు తన ఎదుట నిలబడి ఉన్నాడు. వెంటనే చేతులు జోడించి, మహానుభావ, ఎంతటి తపస్శాలులకైనను దర్శనమివ్వని మీరు నా బోటి సామాన్యునికి మీ దర్శనమిచ్చుట నా పూర్వజన్మ సుకృతం తప్ప వేరే కానే కాదు. మీరు ఎవ్వరికీ దర్శనమివ్వరు, కానీ నా తపస్సుకు మెచ్చి మీరు నాకు దర్శనమిచ్చారంటే నేను ఎంతో పుణ్యాత్ముడిని, నేను ఎంతో పుణ్యం చేసుకున్నాను. అకాల మరణమునకు పాల్పడిన ఆ ముగ్గురు కన్యలను బ్రతికించి నన్ను సంతృప్తి చేయుడు అని ప్రార్థించెను. ఇంతకుముందు చనిపోయారు కదా ముగ్గురు కన్యలు, వాళ్ళకి పునర్జన్మ ఇవ్వండి అని కోరుకున్నాడు.
మృగశృంగుని పరోపకార బుద్ధికి దయార్థ హృదయమునకు యముడు సంతోషించి అతని కోరిక ప్రకారము ఆ ముగ్గురు కన్యలకు ప్రాణదానము చేయనించి, మృగశృంగ, నీ భక్తికి మెచ్చితిని, నీ పరోపకార బుద్ధి నన్ను ఆకర్షించినది, నీకు జయము గనుగాక అని యముడు దీవించాడనమాట. మహాపురుష, మిమ్ము సంతోషపెట్టుట సామాన్యమైనది కాదు. మిమ్ము స్తోత్రము చేసిన వారికి, స్తోత్రము విన్నవించిన వారికి జరామరణములు కలుగవు. అట్టి వారికి అన్ని విధముల శుభములు కలుగునటులా అనుగ్రహింపుము అని ప్రార్థించాడు మృగశృంగుడు. అటులనే నీ కోరిక సఫలమగునుగాక అని యమధర్మరాజు దీవించి అదృశ్యమైపోయాడనమాట. అంటే ఈ మాఘమాసములో మనము ప్రవహించేటువంటి నదిలో స్నానము చేస్తే మనకు ఏవైనా పాపకర్మలు ఉన్నా కూడా ఆ పాపకర్మలు పోతాయి అనేటువంటిది ఈ కథలో మనకు చెప్పారండి. మీకు కుదిరితే కనుక తప్పనిసరిగా ఒక్కసారైనా స్నానం చేసి వస్తే మంచిదని నేను అనుకుంటున్నాను. నేను కూడా అలా వెళ్ళి రావాలని అనుకుంటున్నానండి. ఈ మాఘమాసంలో ఒకసారి తప్పనిసరిగా నదీ స్నానానికి వెళ్ళి రావటానికి ప్రయత్నం చేస్తాను. మీరు కూడా అలానే ప్రయత్నం చేయండి. ఈ మాఘ పురాణము 7వ అధ్యాయము పూర్తయిపోయిందండి. మరలా 8వ అధ్యాయంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం అండి అందరికీ.